ఏపీ సీఎం చంద్రబాబు పిలుపు మేరకు వరద బాధితులను ఆదుకోవడానికి దాతలు ముందుకొస్తున్నారు. లేటెస్ట్ గా లలితా జ్యువెలరీ యజమాని కిరణ్ కోటి రూపాయలు విరాళమిచ్చారు. విపత్కర పరిస్థితుల్లో సాయం చేయకపోతే ఎంత సంపాదించి ఏం లాభం అని ప్రశ్నించారు కిరణ్. మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు.
విజయవాడలో కనీ విని ఎరుగని రీతిలో చోటు చేసుకున్న వరదల నేపథ్యంలో పెద్ద ఎత్తున దాతలు ముందుకు రావాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి పిలుపుకి పెద్ద ఎత్తున స్పందన లభించింది. రోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్కి పెద్ద ఎత్తున దాతలు తరలి వస్తూ సీఎంఆర్ఎఫ్కి విరాళాలు ఇస్తున్నారు. ప్రస్తుతం మనతో లలితా జ్యువెలరీ అధినేత కిరణ్ ఉన్నారు. సార్, రాష్ట్రంలో ఇప్పటివరకు ఊహించిన విధంగా ఒక ప్రళయం వచ్చింది. విజయవాడ మొత్తం లోతట్టు ప్రాంతాల్లో దాదాపు రెండు లక్షల ఇల్లు నీట మునిగాయి. సో ఈ ఎట్లా అనిపించింది మీరు ముందుకు రావడానికి? మీకు ఎట్లా, ఎందుకు ఆ స్పందన ఎక్కడొచ్చింది?
లేదు, కష్టంలో కష్టంలో వచ్చేసి లలితా జ్యువెలరీ కరోనా టైంలో కూడా లలితా జ్యువెలరీ ముందుకు వచ్చింది. ఇప్పుడు వరదల టైంలో కూడా మేము ముందుకు వచ్చినామంటే మామూలు వర్షాలు అయితే మనం ఏం చేసేది లేదు, గవర్నమెంట్కి మనం ఎందుకు ఇస్తాము. సో ఇది వచ్చి ప్రజలు ప్రజల కోసం అంటే గవర్నమెంట్ ఇది వచ్చేసి ఊహించుకోకుండా, అంటే ఇది ఎంత వరదలు వస్తుంది, ఆరు లక్షల మంది, కనీసం ఆరు లక్షల మంది దీంట్లో వచ్చేసి వరదల్లో, ఇది ఎంతవరకు నేను ఏం చెప్పేది, ఆరు లక్షల మంది ఈరోజు వరదల్లో అంతా ఇల్లులు పోయినాయి, సామాన్లు పోయినాయి, ఫుడ్ లేదు, నీళ్ళు లేదు.
ఎఫెక్ట్ అయ్యారు.
ఇవన్నీ చూస్తే మనము అందరం నిలబడాలి. గవర్నమెంట్ చేస్తానే ఉంది, మనం చేయాలి. ఈరోజు బాబు గారిని చూశాను, చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళు కలిసేస్తాను సార్, కలిసేసాను, కలిశాను కలిశాను చూశాను.
కలిసారా సీఎం గారిని? కలిసి ఏమన్నారు సార్?
సార్ వచ్చి చేస్తానే ఉన్నారు. సార్ వచ్చేసి తొమ్మిది రోజులుగా క్యారవెన్లోనే ఉన్నారు, ఇంటికి పోలేదు, ఆఫీస్కి పోలేదు, ఎక్కడా పోలేదు, ఇక్కడే పడుకోవడం, ఇక్కడే భోజనం చేసుకోవడం, ఇక్కడే పని చేసుకోవడం. సో ఎంత ఫోర్స్ఫుల్గా ఆయన చేస్తున్నారు. సో మనం కూడా నేను నా రిక్వెస్ట్ ఏమంటే అందరూ ముందుకు రండి, వాళ్ళ శక్తిని బట్టి. నేనేం చెప్తున్నా అంటే వంద రూపాయలు ఇవ్వచ్చు, వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ శక్తిని ఇస్తే తొందరగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుద్ది. నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు ఇన్స్పైర్ చేస్తారు చాలామందిని, చాలామంది ముందుకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఒకసారి పబ్లిక్ ఏమన్నా అప్పీల్ చేస్తారా విరాళాలు ఇచ్చే వాళ్ళకి? ఏమన్నా?
నేను ప్రతి ఒక్కరికి, నేను ఎంప్లాయీస్ కూడా చెప్తున్నాను, మీ శక్తికి వంద రూపాయలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు ఇవ్వండి, లక్ష రూపాయలు ఇవ్వండి, కోట్లలో ఇవ్వండి, కోట్లు కోట్లలో ఇవ్వండి. వ్యాపారస్తులు కూడా ఇవ్వ ఇవ్వాల్సి అంటే ఈ టైంకి అవసరము, జనాల కోసం చేస్తున్నారు, ఎవరో కోసం కాదు. ఇదే పుణ్యం మీతో పాటు వస్తుంది, ఇంకా ఏది రాదు. ఎప్పుడైనా కూడా డబ్బులు సంపాదిస్తూనే ఉంటాము, నేను కూడా సంపాదిస్తూనే ఉన్నాను. కానీ ఇలాంటి టైం వచ్చినప్పుడు మనం ముందుకు రావాలి, తప్పకుండా మనం చేయాలి. ఇప్పుడు నేను తెలంగాణ
డబ్బులు ఊరికే రావు అన్నది ఈ దీంట్లో ఈ పర్టికులర్ కాన్సెప్ట్లో ఎలా ఊరికే రావు, కానీ కష్టపడి సంపాదించిందన్నా ఇవ్వాలి అన్నట్టుగా చెప్పాల్సి.
లేదు, దీంట్లో దీంట్లో ఈ కాన్సెప్ట్లో రాదండి, ఈ కాన్సెప్ట్ రాదు. డబ్బులు ఊరికేం రావు అంటే ఖర్చులు పెట్టినప్పుడు ఊరికేం రావు. ఇలాంటి ప్రజలకి పుణ్యం చేసినప్పుడు ఎందుకు డబ్బులు ఎంత ఉంటే అంత చేయండి, ఆ పుణ్యమే మీతో పాటు వస్తుంది. డబ్బులు కూడా రావు, ఏం రాదు, ఆ పుణ్యం మీరు చేసిన పుణ్యమే మీతో పాటు వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణ వెళ్ళేసి అక్కడ కూడా వన్ క్రోర్ ఇస్తున్నాను.
సో ఇదే అక్కడ కూడా ఇదే వరదలు, ఇదే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి సో రెండు స్టేట్కి వన్ క్రోర్ వన్ క్రోర్ ఇస్తున్నాను.
Thank you sir.
Thank you.
ఇది సాధారణంగా డబ్బులు ఊరికే రావని చెప్పి నినదించే కిరణ్ ఈరోజు ఆయన చెప్తున్నారు, ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లా అట్లాంటి ప్రకటనలకు సంబంధం లేకుండా అందరూ ఉచితంగా ముందుకు రావాలి, విరాళాలు ఇవ్వాలి, పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్న బాధితుల్ని ఆదుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలంటే ప్రతి ఒక్కరూ విరాళం ఇవ్వాలి, ముందుకొచ్చి దాతలు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీసుకురావాల్సిన ఆ బాధ్యత, సామాజిక బాధ్యత అందరి మీద ఉంది అని చెప్పి కిరణ్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇక్కడ వరదలు చూస్తే ఈరోజు చూస్తే ఆరు లక్షల కుటుంబాలు ఈరోజు ఎంత వాటర్ వచ్చి ఎంత ప్రాబ్లం అయ్యి ఇల్లులు మునిగిపోయి ఫస్ట్ ఫ్లోర్ దాకా నీళ్ళు వచ్చేసి మొత్తం సామాన్లు కొట్టుకొని పోయినాయి.
సత్యనారాయణతో ఈశ్వర్, టీవీ నైన్, విజయవాడ నుంచి.